హలో హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఊసర వెళ్ళి రంగులు ఎలా మారుస్తుందో మనిషి కూడా అలా రంగులు మారుస్తూ ఉంటాడు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కాని వాళ్ళు కూడా మన వాళ్ళే అని చెప్పి ఎక్కడి నుంచి ఎక్కడికో చుట్టరికం కలుపుకొని మరీ మనతో ఫ్రెండ్షిప్ చేసేస్తుంటారు. అదే కనుక మన దగ్గర డబ్బులు లేకపోతే అయిన వాళ్ళు కూడా వాడెవడో మాకు తెలియదు అన్నట్లు బిహేవ్ చేస్తుంటారు. సో అలాంటప్పుడు మనము మన దగ్గర ఉన్న డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని ఉండాలి. అనవసరంగా డబ్బులు అనేది వేస్ట్ చేయకూడదు. అలాంటప్పుడే మనము ఇంకొకరి దగ్గర చెయ్యి చాచకుండా ఉంటాము. నేను పిసినారుగా ఉండమని చెప్పట్లేదు, అనవసరమైన చోట ఖర్చు పెట్టద్దు అని చెప్తున్నాను. అంటే అవసరమైన చోట అయితే పెట్టాలి, మరి అలా పెట్టకుండా ఉండకూడదు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలి. అలాంటప్పుడు డబ్బు ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. అలాంటి దాంట్లో పిసినారుగా ఉండకూడదు. వేరే ఏదైనా ఫంక్షన్స్ కానీ అలాంటి వాటికి విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా ఉంటే కనుక మనం కొంచెం అనేది పొదుపు చేయవచ్చు. ఇంకొకరి దగ్గర అలా పొదుపుగా ఉంటే చెయ్యి చాచి అడగాల్సిన అవసరం కూడా ఉండదు. మనిషి రంగులు మారుస్తాడు అనడానికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, మనిషి అప్పు అడగడానికి వచ్చినప్పుడు చాలా పద్ధతిగా గౌరవంగా అడుగుతారు. కానీ తిరిగి ఇచ్చేటప్పుడు ఆ పద్ధతి గౌరవం అనేది అస్సలు ఉండదు. ఒక్కొక్కసారి ఎగ్గొట్టే ఛాన్సెస్ ఉండి మన మీదకే దౌర్జన్యం చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మనిషి రంగులు మారుస్తూ ఉంటాడు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరాక ఒకలాగా అలా చేస్తూ ఉంటాడు. అలా సో ఈ డబ్బు అనేది ఎలాంటి వారినైనా మార్చేస్తుంది. వాళ్ళ వాళ్ళ మనిషిలో ఉండే అన్ని రంగులని బయటికి తీస్తుంది. మనం డబ్బుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మన దగ్గర డబ్బులు ఉంటే ఆ డబ్బుల్ని ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి కానీ, లేకపోతే బంగారం కొనడం కానీ, లేకపోతే ఏదైనా స్థలం కొనడం కానీ ఇలాంటివి చేసి ఫ్యూచర్లో ఉపయోగపడేలాగా చేసుకోవాలి. అలా కాకోకుండా విచ్చలవిడిగా ఖర్చు చేసి ఎలా పడితే అలా చేసామంటే రేపటికైతే ఖచ్చితంగా ఇంకొకరి దగ్గర మనం చేయి చాచి అడగాల్సిన అవసరం ఉంటుంది. అలా అడగకుండా ఉండాలంటే మనం ఈరోజు ఉన్న డబ్బుని ఖర్చు చేయకుండా చాలా జాగ్రత్తగా ఇలా ఎక్కడైనా ఏ ఎలాంటి ప్లేస్లో పెడితే అది డబల్ అవుతుందో మనము ఆలోచించి ఆ పద్ధతిని చేయాలి. కానీ ఎలా పడితే అలా చే ఖర్చు పెట్టేయకూడదు. కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయి అంటారు కదా. ఈరోజు మన దగ్గర డబ్బులు ఉందని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేసామంటే మొత్తం అయిపోతుంది. రేపైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇంకొకరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం మనకు వస్తుంది.
మన దగ్గర రేపు డబ్బు లేకపోతే పెట్టేవాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈరోజు ఉన్న అన్ని సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, అన్నీ డబ్బుతోనే కూడుకొని ఉన్నాయి ఇప్పుడున్న రిలేషన్స్ మొత్తము. కాబట్టి రేపు మన దగ్గర డబ్బు లేకపోతే ఒక పూట రెండు పూటలో పెడతారు తప్ప మూడో పూట అయితే ముఖాన్ని తలుపేసేస్తారు. సో మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డబ్బుతో. మన దగ్గర డబ్బు లేకపోతే గౌరవం ఇచ్చే వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఒకప్పుడు మనిషి మంచి గుణాన్ని బట్టి గౌరవం ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మనిషి దగ్గర డబ్బును చూసి వాళ్ళ గుణం ఎలా ఉండని వాళ్ళకి రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు. సో డబ్బు ఉంటేనే మనకు సొసైటీలో పేరు పలుకుబడి అన్నీ వస్తాయి. డబ్బు లేకపోతే మనల్ని పలకరించేవాడు కూడా ఉండడు. సో అందుకని మనం డబ్బుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కనుక ఇప్పటి వరకు డబ్బుల్ని అనవసరంగా వేస్ట్ చేస్తున్నట్లయితే అలా వేస్ట్ చేయకోకుండా చాలా జాగ్రత్తగా ఖర్చు చూసి ఖర్చు పెట్టాలని నేను ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకో పది మందికి చూపించడం జరుగుతుంది. వాళ్ళలో కొంచెం చేంజెస్ అనేది రావచ్చు ఒకవేళ. సో వీడియోని చివరి వరకు చూసినందుకు thank you.